హాయ్ ఫ్రెండ్స్, అందరికీ చూసారు కదండి మన వీడియో తమ్ముళ్ళు చూసారు, అలాగే మన రసింగ్ పరిస్థితి చూసారు కదా. మనకి ఈ కోడిపుంజుకైతే మనం రసింగ్కి అయితే కాలుపోట్లు అయితే వచ్చినాయండి. ఇవి వచ్చి మనకి ఇది నాలుగో రోజు అండి. నేనైతే రెండో రోజునే పుంజు నడిచేలా చేశాను. మంచి రికవర్ అయితే ఉందండి. ఆ మెడిసిన్ ఏంటి, నేను ఏం చేశాను అనేది నేను వీడియోలో చెప్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వీడియో కడ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే ఈ రసింగ్ వచ్చేసి ఎవరికి ఇచ్చేసామన్నా, ఎంతకి ఇచ్చేసామన్నా అని చాలామంది అయితే అడుగుతున్నారండి నన్ను. నేను ఎవరికి ఇవ్వలేదండి, ఇది మనకు తెలిసిన ఆయనకే మన పెట్టల మీదకి ఇమ్మంటే సో దీన్ని ఇచ్చాను. మన పర్లా ఉంది కదా, దాన్ని అయితే తెచ్చానండి. అది పెరుగు క్రాస్ అని చెప్పాను కదా, దాన్ని తెచ్చాను. దాన్ని తెచ్చి మనకి క్రాస్ అయితే చేయించడం అయితే జరిగిందండి. ఇప్పుడు దీన్ని అయితే మనం తెచ్చేసుకున్నాం. దీన్ని అయితే అమ్మడం అయితే జరగదండి, మన దొడ్లోనే ఉంటుంది. అలాగా మనం దాన్ని వెనక్కి ఇచ్చేసామండి. సో ఇంకా మ్యాటర్కి వచ్చినట్లయితే ఎప్పుడైనా సరే మన కోడిపుంజుకి కాళ్ళపొట్లు అనేది వస్తే దాన్ని అయితే ఫ్రీగా వదలడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం తాడునేసినా లేకపోతే ఒక గాబులు వేసినా అది ఏమవుతుందంటే పడుకునే ఉంటుంది కాబట్టి దీనికి పొట్లు అనేది వదలవండి. అదే ఫ్రీగా తిరుగుతుంది అనుకో, దువ్వుకొని లేకపోతే కొంచెం ఫ్రీగా పెట్టలు కూడా తిరగడంలో గమ్మున కాలుపట్లు అనేది వదిలేస్తూ ఉంటాయి. దాంతోపాటు మనం మెడిసిన్ ఇచ్చుకున్నట్లయితే గమ్ముని మంచి రికవరీ ఉంటుందండి. నేను అంతగా దీన్ని ఇంతవరకు అసలు వదిలేవాడినే కాదు, తోడనే ఉండేది, పెద్ద తోడని. సో దీనికి ఎప్పుడైతే కాలుపట్లు వచ్చినాయో మెడిసిన్ ఇస్తూ దీన్ని అయితే వదిలేసానండి. ఫ్రీగా అయితే తిరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా, ఆ దొడ్లో కానీ లేకపోతే బయట పెట్టలు కూడా కానీ ఇదైతే తిరుగుతుంది. అలాగైతే వదిలేసానండి. అలాగే మీరు చూడొచ్చు కోడిపుంజు ఫస్ట్లో ఏ స్థితిలో ఉందో, ఇప్పుడైతే ఎలా ఉందో. ఓన్లీ 2 రోజులేనండి. 2 రోజుల్లో పుంజు మంచి రికవర్ అయితే ఉంది. సో ఏం రికవరీ ఏంటనేది నేనైతే ఖచ్చితంగా చెప్తాను, వినండి ఫ్రెండ్స్. దీనికి ఫస్ట్లో కాలుపోట్లు వచ్చినప్పుడు అసలు లేసేది కాదు. అప్పుడు నేను వాడింది మెడిసిన్ ఏంటంటే మోనోసాఫ్ట్ 250 ఉంటుంది కదండి. మోనోసాఫ్ట్ 250లో వాటరు అలాగే పౌడర్ ఇస్తాడు కదా, వాటర్ తీసేయండి, వాటర్ అవసరం లేదు. ఆ పౌడర్ ఉంటుంది కదండి, ఆ పౌడరు అలాగే పాలిబిన్ అనే ఒక యాంపిల్ ఇస్తాడండి, మన మెడికల్ షాప్లో అయితే దొరుకుతుంది. అది తెచ్చుకొని ఆ యాంపిల్ ఈ పౌడరు కలిపి దీనికి 3 రోజులు చేసినట్లయితే ఖచ్చితంగా మంచి రికవర్ అయితే ఉంటుందండి. నేనైతే ఇలాగే చేశాను, మీకు నచ్చుతుందని నేనైతే చెప్తున్నాను. మీకు ఎవరికైనా నచ్చి ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా వాడచ్చు. నాకైతే పనిచేసింది, మీరు చూసారు కదా వీడియోలో. మెడిసిన్ అయితే గుర్తుంది కదండి, పాలిబిన్ అండి. పాలిబిన్ అలాగే మోనోసాఫ్ట్ 250లో పౌడర్, ఈ రెండు కలిపి 3 రోజులు మనం ఇచ్చుకున్నట్లయితే మంచి రికవర్ అయితే ఉంటుందండి. నేను 2 రోజులు చేశాను. సో 2 రోజులు చేసిన తర్వాత ఆపొద్దు. అది 3 రోజులు చేసినా 2 రోజులు చేసినా ఆపొద్దు. అది కొంచెం బాగా నడిసే వరకు కూడా దీనికైతే చేస్తూ ఉండండి. నేనైతే 2 రోజులు చేసేటప్పటికే కోడిపుంజు అయితే లేగడం మొదలుపెట్టింది. లేచి ఇంతకుముందు మేత కూడా తినేది కాదండి, అసలు మేత కూడా అసలు తినేది కాదు, అలా పడుకునే ఉండేది. ఆ మేత కూడా చాలా బాగా తింటుంది ఇప్పుడు. రెండో రోజు మార్నింగ్ నుంచి పడుకున్నదే, నేను సాయంత్రం అయితే చేశానండి. సందలాడిన తర్వాత చేశాను, ఆ మళ్ళాటి రోజు చేశాను. మూడో రోజుకి అయితే లెగిసిపోయింది. ఇది లెగిసి తిరిగేస్తుందండి. నైట్ నుంచే తిరిగేస్తాం మొదలుపెట్టింది. అలాగే 3 రోజులు మీరు ఖచ్చితంగా 3 రోజులు అయితే చేయండి. అలాగే పుంజునైతే విడిగా వదిలేయడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్ బయటికి. అలాగే 3 రోజులు చేసాం పుంజు తిరిగేస్తుంది కదా అని చెప్పి దాన్ని అయితే వదిలేయొద్దు, పక్కన పెట్టేయొద్దు. ఖచ్చితంగా అది రికవర్ అయ్యేదాకా ఒక 4 రోజులు 5 రోజులు ఖచ్చితంగా వాడండి మెడిసిన్ అనేది. ఇప్పుడు 4 రోజులు అవుతుందండి మన కోడిపుంజుకి కాలుపోట్లు వచ్చి. ఇది రెండో రోజు నుంచి తిరుగుతూ మొదలుపెట్టినా నేనైతే ఇంకా మెడిసిన్ ఆపలేదు, మెడిసిన్ అయితే ఇస్తున్నానండి. వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఈ మెడిసిన్ మీకు ముందే తెలుసుంటే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి friends. Thank you so much.